కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోయిన సందర్భంగా రైతులతో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రజలను ఉద్దేశించి చేసిన కొన్ని వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ముఖ్యంగా కొబ్బరికి దిష్టి తగిలినట్టుంది అంటూ పచ్చదనం చూసి తెలంగాణ నాయకులు రాష్ట్ర విభజన కోరారనే అర్థం వచ్చేలా ఆయన మాట్లాడారు. ఈ వ్యాఖ్యల పట్ల తెలంగాణలో తీవ్ర నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. నిరసనల మోతాదు పెరగడంతో సాక్షాత్తు రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రే పవన్ సినిమాలను తెలంగాణలో రిలీజ్ కానివ్వబోమని ప్రకటించడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. నిరసనలు రాజుకున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తరపున జనసేన ఒక ప్రకటన విడుదల చేసింది. రైతులతో ముచ్చటిస్తూ చెప్పిన మాటలను వక్రీకరిస్తున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య సుహృద్భావ వాతావరణం ఉన్న నేపథ్యంలో ఆ మాటలను వ్యతిరేకించవద్దు అని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. క్షమాపణ చెప్పడం అనేది నేరం కాదని, ప్రజల మనోభిప్రాయాలను గౌరవించడం మాత్రమేనని పవన్ గ్రహించాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాజకీయ ఎదురుదాడి ఎలా ఉన్నా యథాలాపంగా చేసిన ఇలాంటి మాటలకు పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తీరాల్సిన అవసరం ఉంది.